దేవుని ప్రజలారా, మీ ఆత్మీయ జీవితాలలో రాబోతున్న ఉగ్రత అంటే తీర్పు అనేది ఉంటది. తీర్పు రాబోతూ ఉన్నది. ఆ తీర్పు నుంచి మనం తప్పించబడాలి అంటే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడే. ఎతనంటే శాస్త్ర నీతి కంటే నువ్వు పరిశీల నీతి కంటే నీ నీతి అధికము కాని ఎడల నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. దేవుని ప్రజలారా, మీ ఆత్మీయ జీవితాలలో ప్రభు కొరకు యుగాలు నివసించాలని, ప్రభు కొరకు ఆయా సాక్షిగా ఉండాలని మీరు తీర్మానం చేసుకున్న తీర్మానాలలో ఏదో బాప్తిసం పొంది నీ జీవితాన్ని నువ్వు దుఃఖపరుచుకోకుండా, పరిశుద్ధపరచబడి నువ్వు పరిశుద్ధ పరిపూర్ణతలోకి రాకుండా నువ్వు ప్రభు రాకడికి సిద్ధపడలేవు, ప్రభుతో యుగ యుగాలు నివసించలేవు. మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల కంటే ఎంతో సంతోషించిందంట. ఈరోజు నన్ను ఆత్మీయ జీవితాలలో దేవుని ప్రజలారా, మారు మనసు లేని నీతిమంతులు, మారు మనసు కలిగిన నీతిమంతులు. మారు మనసు లేని నీతిమంతులు అంటే తమను తాము నిత్యం శుద్ధీకరించుకొని శుద్ధీకరించుకొని పరిశుద్ధపరచుకొని పరిశుద్ధపరచుకుంటూ ఉంటుంటారు. వస్త్రాలు ఉండండి, మురికి బట్టిని ఏం చేస్తారు? వాటిని మురికిని వాష్ చేసుకొని మురికిని వదలగొట్టుకుంటారు. అంతేగాని మురికి పట్టిందని చెప్పేసేసి ఆ బట్టలు తీసి పడేసేసి కొత్తగా రోజుకు కొత్త డ్రెస్ వేయరు కదా. ఈ లోకంలో ఉన్న మనము లోక మాలిన్యం అంటకుండా మనల్ని మనం శుద్ధీకరించుకుంటూ ఉండాల. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు చెప్పిన మాట ప్రాయశ్చిత్తార్థ దినము అంటే మిమ్మల్ని మీరు దుఃఖపరుచుకొని ప్రభు సన్నిధికి వచ్చి మిమ్మల్ని మీరు దుఃఖపరుచుకొని మీరు చేసిన అతిక్రమాల నిమిత్తం, మీరు ప్రవర్తించిన ప్రవర్తన నిమిత్తమై మీరు సిగ్గుపడి దుఃఖపడి పశ్చాత్తాపడితే ఆయన మిమ్మల్ని మరలా పరిశుద్ధపరుస్తాడు. అడిగిపెట్టే నూతన సంవత్సరంలో నూతన కార్యాల చేత మిమ్మల్ని ప్రధాన యాజకుడు సంవత్సరం ఒక్కసారి మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి బలిపీఠం దగ్గర అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి సర్వజన మానవాళి కొరకు ఒక పరిశుద్ధమైన రక్తాన్ని తీసుకెళ్లి బలి అర్పిస్తాడు. ఈ రోజున మనకి యేసు ప్రభు బలియాగమైపోయాడు. యేసు ప్రభు మన కొరకు నలగొట్టబడ్డాడు. యేసు ప్రభుని బలియాగము ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం. పరిశుద్ధపరచబడని మనము వాక్యమనే ఉదక స్నానము చేత పరిశుద్ధాత్మ నడిపించినప్పుడు నడుచుకుంటూ వెళుతూ ఉన్నాం అనుకోండి, పరిశుద్ధుల నుంచి పరిపూర్ణతలోకి వెళతాం. అంటే మన నీతి సంపూర్ణమైపోద్ది. ఆ మాట చదువు.